అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. తెలుగు రాష్ట్రాలని ఊపేసిన Kadapa జిల్లా ప్రొద్దుటూరు ఘటన, ఏదైతే కన్న తల్లిని కన్న కొడుకే చంపిన ఘటన. సో ఈ ఘటనలో రోజుకొక ట్విస్ట్ వస్తుంది. పర్టికులర్గా ఇప్పుడు పోలీసు వాళ్ళకి అర్థమైపోయిన మ్యాటర్ ఏంటంటే మనోడికి మెంటల్ ఉందని చెప్పి నిర్ధారించేశారు. అండ్ దాంతో పాటుగా ఈ అబ్బాయిని రిమ్స్ మెంటల్ హాస్పిటల్ కూడా తీసుకువెళ్ళారు. రెండు రోజుల నుంచి మనోడిని అక్కడే ఉంచారు. ఇప్పటిదాకా రిమాండ్లో ఉన్నాడు. సో కొన్ని నాటకీయ పరిణామాలు జరిగాయి. లేదు నాన్న కొడుకుని సేవ్ చేయడం, లేదు అసలు ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ రోజు జరిగిన సిచ్యువేషన్ మొత్తం కంప్లీట్ అని చెప్పి వాళ్ళ డాడీ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం, లేదు ఆ టైంకి నేను అసలు స్పాట్లోనే లేను, మావాడు కత్తి తీసుకొని పారిపోయాడని చెప్పి వాళ్ళ డాడీ చెప్పి విధానం చూసాం. సో ఇన్ని నాటకీయ పరిణామాల మధ్య మనోడికి మతి స్థిమితం కరెక్ట్గా లేదని చెప్పి బంధువులు ఎవరైతే వాళ్ళ నాన్న స్టేట్మెంట్ తీసుకోకుండా పోలీసులు వాళ్ళ బంధువుల్ని విచారించగా మతి స్థిమితం లేదని కూడా పోలీసులు నిర్ధారించుకున్న పరిస్థితి. కానీ పోలీసులు one by one one by one information gather చేస్తున్నా సరే ఎక్కడా కూడా అఫీషియల్ కన్ఫర్మేషన్, ఎక్కడా కూడా కనీసం ప్రెస్ మీట్ పెట్టిన పరిస్థితి. ఎందుకు ప్రెస్ మీట్ పెట్టట్లేదంటే వాళ్ళకి కొన్ని పనులు ఉన్నాయని చెప్తున్నారు. కానీ ఏది ఏమైనప్పటికీ దాంట్లో ఉన్న అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పటి వరకు ఇన్ని రోజులుగా, ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో సంచలనం క్రియేట్ చేసింది యశ్వంత్ వాళ్ళ మమ్మీ లక్ష్మీదేవిని చంపడం అనేది. అలాంటి కేసు గురించి ఎందుకు అప్డేట్స్ ఇవ్వలేకపోతున్నారు, లేదు పోలీసులే సరిగా విచారణ చెయ్యట్లేదా అన్న అనుమానాలు కూడా ఇవాళ చాలా మందిలో వ్యక్తమవుతున్నాయి. సో కోర్టు రిమాండ్ విధిస్తుంది, రిమాండ్ తీసుకెళ్తున్నారు, విచారిస్తున్నారు, బయట తీసుకొస్తున్నారు, వాళ్ళ డాడీ వచ్చి లోపలికి వచ్చి ఆ అబ్బాయిని కలుస్తున్నాడు, అంతా బాగానే ఉంది. సో ఇప్పుడు ఫైనల్గా మరి పోలీసుల దగ్గర ఉన్న ఆ రిపోర్ట్ ఏంటో తెలియదు కానీ మనోడిని మెంటల్ హాస్పిటల్ తీసుకు తీసుకెళ్ళిన సిచ్యువేషన్. సో మతి స్థిమితం బాగో బాగుందా బాగోలేదా అనేది ఇటుపక్క వీళ్ళ డాడీ ఎవరైతే విజయభాస్కర్ రెడ్డి ఉన్నారో వాళ్ళు కూడా చెప్పిన నమ్మని సిచ్యువేషన్లో ఇప్పుడు పోలీసులు ఉన్న పరిస్థితి. ఎందుకంటే విజయభాస్కర్ రెడ్డి ఇప్పటికే పోలీసుల్ని అంటే ఒక మిస్గైడ్ చేసే ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అనేది పోలీసులు అనుమానిస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికీ మూడు స్టేట్మెంట్ ఇచ్చాడు విజయభాస్కర్ రెడ్డి. ఆ మూడు స్టేట్మెంట్లు కూడా కంప్లీట్గా ఫాల్స్ ఇన్ఫర్మేషన్, దాంట్లో ఒక్కటి కూడా ఆయమనది లేదు. ఎందుకంటే ఆ రోజున పొద్దున్నే వచ్చాడు చంపేశాడని చెప్పి డే వన్ చెప్పాడు. సేమ్ సేమ్ ఇంటి ఈయన చెప్పిన ఏదైతే ఆ విషయం ఉందో అదే విషయాన్ని ఇంటి పక్కన ఉన్న ఇంటి పొరుటోళ్ళు ఉన్న వాళ్ళు కూడా చెప్పిన సిచ్యువేషన్. సో మరి దాని తర్వాత లేదు నేను ఒక బాత్రూంలో ఉన్నాను, దానికి డోర్ వేశాడు, ఆవిడ గట్టిగా అరవగానే ఎప్పుడైతే కత్తితో పొడిచిన తర్వాత ఆవిడ అరిచిందో, అరిచిన తర్వాత మాత్రమే నేను బయటకు వచ్చాను, మరి ఆ తలుపు తీసింది ఎవరో కూడా ఆయన చెప్పలేదు. సో దాని తర్వాత నా కళ్ళ ముందుటే మూడోసారి ఏదైతే తండ్రిని విచారిస్తున్న సమయంలో పోలీసులు తమదైన స్టైల్లో విచారిస్తున్నారో అప్పుడు విజయభాస్కర్ రెడ్డి చెప్పింది ఏంటంటే, నా ముందే కత్తితో పొడిచి వెళ్ళిపోతున్నాడు, పారిపోయాడు, సో అది నేను చూశాను అంటే చెప్తున్నమాట. అంటే మూడు మూడు సార్లు పోలీసులు విచారణలో కనీసం ఒక్కసారి కూడా సింక్ అయ్యే సమాధానం చెప్పట్లేదు. అండ్ ఇటు బంధువులు చెప్తున్నది కంప్లీట్ యశ్వంత్ గురించే. అతనికి మతి స్థిమితం బాగొద్దు, చాలా వియర్డ్గా ఉంటాడు, అసలు ఎవరికి కూడా రెస్పాండ్ కాడు, కనీసం మాట్లాడే ప్రయత్నం చేయడం, మంచి చెడ్డ కూడా బంధువులతో కలిసి మాట్లాడలేని స్థితి. ఈవెన్ వాళ్ళ అమ్మతో కూడా డబ్బుల కోసమే మాట్లాడతాడు కాబట్టి కనీసం ఇంటి పక్కన వాళ్ళు కావచ్చు, బంధువులు కావచ్చు, వాళ్ళతో మాట్లాడు అనేది కం క్లియర్ కట్గా విజయ్ భాస్కర్ రెడ్డి కన్నా కూడా ఇక్కడున్న బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా గట్టిగా కరాఖండిగా చెప్తున్న పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో పోలీసులు విజయ్ భాస్కర్ రెడ్డి స్టేట్మెంట్ని కూడా పక్కన పెట్టేసిన పరిస్థితి. ఎందుకంటే బంధువులు జరిగింది ఏంటో చెప్తారు. ఇప్పుడు ఇంట్లో ఏదైనా వర్షం జరిగిందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నిన్న మొన్నటి దాకా ఈ హత్య వెనుక తండ్రే ఉన్నాడు, తండ్రే చేయించాడేమో అన్న అనుమానాలు కూడా వ్యక్తమయ్యాయి. ఎందుకు మనోడిని యశ్వంత్ అనే అబ్బాయిని కటకటాల వెనుకుంటే ఆ అబ్బాయిని సేవ్ చేయాలనే ఒక ధోరణి నిజంగా విజయ్ భాస్కర్ రెడ్డిలో తేట తెల్లమైంది. దీని తర్వాత చాలామంది అనుకుంది ఏంటి, ఓకే అంటే ఏదో అవసరం కోసం కొడుకుతోనే, కొడుకు ఎలాగో మతి స్థిమితం లేదు కాబట్టి ఆ అబ్బాయి చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు అనే ఒక యాంగిల్లో చేయించి ఉంటాడని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ ఇప్పుడు కంప్లీట్గా యశ్వంతే చేశాడు, యశ్వంతే ఆ ప్లాన్ కావచ్చు, అక్కడ సీన్ ఆఫ్ ఎఫెన్స్ కావచ్చు, మొత్తం యశ్వంత్ పాత్రే ఉంది, డాడీ పాత్ర లేదు అని ఇప్పుడు పోలీసులు దాని వైపు కూడా మాట్లాడుతున్న పరిస్థితి. సో ఏది ఏమైనప్పటికీ కూడా పోలీసులు కన్ఫర్మేషన్ వస్తే తప్ప ఈ కేసులో కీలక విషయాలు ఏంటనేవి ఎవరికి తెలియని పరిస్థితి. ఎందుకంటే ఎవరికి వాళ్ళు ఈ కేసులో ఎజంప్షన్స్ తప్ప పోలీసులు ఇచ్చిన అథెంటిక్ ఇన్ఫర్మేషన్ని ఎవ్వరూ కూడా పాస్ చేయలేకపోతున్న పరిస్థితి. ఎందుకంటే ఈ ఇప్పటికే టూ డేస్ నుంచి ఆ అబ్బాయి రిమ్స్ మెంటల్ హాస్పిటల్లో ఉన్న పరిస్థితి. సో దీని వచ్చే డేటా ప్రకారం, ఆ హాస్పిటల్ ఇచ్చే నివేదిక ప్రకారం మనోడి మెంటల్ కండిషన్ ఎంతవరకు స్టేబుల్గా ఉంది, ఎంతవరకు అన్స్టేబుల్గా ఉంది అనే విషయాలు వాళ్ళు ఒక ఒక రోజంతా విచారించే అవసరం కూడా ఉంది. ఎందుకంటే గతంలో మనోడు మరి డ్రగ్స్ ఏమైనా తీసుకున్నాడా, లేకపోతే దేనికన్నా బానిస అయ్యాడా, సో కేవలం డబ్బు కోసమే అమ్మని చంపాడా అనే కొన్ని కొన్ని కీలక విషయాలు అక్కడి మానసిక శాస్త్ర నిపుణులు ఎవరైతే ఉంటారో ఆ సైకియాట్రిస్టులు వాళ్ళు ఫైనల్ చేసిన తర్వాత పోలీసులు ఈ విషయంలో కన్క్లూడ్కి వచ్చే అవకాశం ఉంది. సో ఇప్పటిదాకా విజయ్ భాస్కర్ రెడ్డి కొంచెం పోలీసుల్ని, పోలీస్ శాఖని, ఆ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్లు కావచ్చు వాళ్ళందరినీ కూడా మిస్గైడ్ చేస్తున్న తరుణంలో చాలామంది విజయ్ భాస్కర్ రెడ్డిపై అనుమానించారు. నిజంగా అనుమానం ఎవరికైనా ఉంటుంది, ఎందుకంటే ఇవాళ రేపు భర్తల్ని భార్యలు చంపడం, భార్యల్ని భర్తలు చంపడం ఎంత క్వైట్ కామన్ అయిపోయిన నేపథ్యంలో అసలు కొడుకు ఎలా చంపుతాడు, అతనికి ఇన్నోసెంట్, మతి స్థిమితం లేదు, ఇంతకుముందు నాటు మందు కూడా వేయించుకున్నాడు, పలుమార్లు నేను దేవుణ్ణి అని చెప్పే ప్రయత్నం చేశాడు, దానివల్ల నాటు మందే వేయించారు, చెన్నైలో బీటెక్ బాగానే చదివాడు, దాని తర్వాత హైదరాబాద్ వచ్చాడు, హైదరాబాద్ వచ్చిన తర్వాత ఒక మూడేళ్లుగా కంటిన్యూస్గా జాబ్ సర్చింగ్లో ఉన్నాడు, ఇంట్లో వాళ్ళు ఎంతో కొంత పంపిస్తున్నారు, ఆ డబ్బుల్ని యూజ్ చేసుకుంటున్నాడు, అంతా బాగానే ఉంది. కానీ మతి స్థిమితం లేదు అనేది రీసెంట్గా బయటకు వచ్చిన ఇన్ఫర్మేషన్. అది పోలీసులు తమదైన స్టైల్లో విచారణ చేసిన తర్వాత మాత్రమే ఈ విషయం బయటకు వచ్చింది. మరి ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు యశ్వంత్ని యశ్వంత్ మతి స్థిమితం లేదని తేల్చుతారా, లేదంటే మతి స్థిమితం ఉంది బట్ ఈ అబ్బాయి కొన్ని కొన్ని విషయాల్లో ఏదైతే పని జరగదు ఆ పని జరగదు అనుకున్న సమయంలో అతను చాలా వియర్డ్గా మారిపోతాడా అన్నది ఇప్పుడు ఎవరైతే ఆ రిమ్స్లో ఉన్న సైకియాట్రిస్టులు తేల్చాల్సిన పరిస్థితి. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ విజయ్ భాస్కర్ రెడ్డి కొన్ని కొన్ని ఇచ్చిన స్టేట్మెంట్స్ ఇప్పుడు అవి ఎందుకు పనికి రాకుండా పోయాయని చెప్పొచ్చు. పోలీసులు దానిపై సరిగా ఫోకస్ కూడా చేయని పరిస్థితి. ఎందుకంటే అతను ఎంతవరకు కూడా కొడుకుని సేవ్ చేద్దాము అనే యాంగిల్లోనే మాట్లాడుతున్న పరిస్థితి కాబట్టి అతని స్టేట్మెంట్ జస్ట్ తీసుకున్నారంతే. సో కానీ ఇప్పుడు బంధువులు ఇచ్చిన స్టేట్మెంట్తో నిందితుడు యశ్వంత్ని, ఆ అబ్బాయిని రిమ్స్కి తరలించిన పరిస్థితి. ఇప్పుడు రిమ్స్లో వచ్చే నివేదిక క్లియర్ కట్గా వచ్చి ఒక టూ డేస్ నుంచి రిమ్స్లో ఉన్నాడు కాబట్టి రిమ్స్ వాళ్ళు కనుక ఇప్పుడు కంప్లీట్ ఒక నివేదిక, తన మానసిక స్థితి ఎలా ఉందన్నది ఒక కంప్లీట్ నివేదిక ఇచ్చినట్లయితే కనుక ఏం జరిగింది, అసలు ఎలా జరిగింది దానిపై పోలీసులు ఒక కీలక సమావేశం, ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏం జరిగింది అసలు మొత్తం క్లియర్గా జనాలకి చెప్పే ఒక అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటిదాకా కేవలం మానసిక స్థితి అంటున్నా సరే ఏం చెప్పలేం పరిస్థితి, బయటికి మాట్లాడలేం పరిస్థితి. ఎందుకంటే పోలీసులను కూడా యశ్వంత్ కొంచెం మిస్గైడ్ చేసిన పరిస్థితి. ఎందుకంటే స్టార్టింగ్లో ఎప్పుడైతే అరెస్ట్ అయ్యాడో, అరెస్ట్ అయిన రోజున అంత్యక్రియలప్పుడు కూడా యశ్వంత్ చెప్పింది ఏంటంటే, మా అమ్మకి తలకొరువు పెట్టాలి, మా నాన్న అర్జీ పెట్టుకున్నాడు, కొంచెం దాన్ని పంపించండి బయటికి ప్లీజ్ సార్ అంటూ పోలీసులను వేడుకున్న పరిస్థితి. ఆ తర్వాత జైల్లో ఊచలు లెక్క పెడుతూ మా అమ్మ గుర్తొస్తుంది నాకు, మా అమ్మని చూడాలనిపిస్తుంది అంటూ ముసలి కన్నీరు కార్చిన వైనం. ఇటు మా కొడుకుని సరే జరిగింది జరిగింది, మా కొడుకుని వదిలేయండి అని చెప్పి విజయ్ భాస్కర్ రెడ్డి మాట్లాడిన కపట నాటకం. సో ఇవన్నీ చూసుకుంటే పోలీసులకి ఇప్పటికీ కూడా క్లారిటీకి రాని అంశాలు చాలా ఉన్నాయి. సో అందుకనే ఫైనల్గా ఇప్పుడు మెంటల్ హాస్పిటల్కు రిమ్స్ మెంటల్ హాస్పిటల్ తరలించారు. సో దీని తర్వాత ఇప్పుడు కీలక ప్రెస్ మీట్ పెట్టి పోలీసులు చెప్పే పరిస్థితి, అసలు ఏం జరిగింది, ఆ రోజు ఏం జరిగింది, అతని కాల్ లిస్ట్ కూడా ఇప్పటికే తీయించారు పోలీసులు, దాన్ని కూడా అనాలిసిస్ చేశారు. సో డాడీకి ఇంకా యశ్వంత్కి వీళ్ళిద్దరి మధ్య కూడా ఏదైతే ఆ కాల్ డేటా ఉందో దానికి సంబంధించిన డేటా కూడా పోలీసులు తీసుకున్న పరిస్థితి. ఇంకా యశ్వంత్ సంబంధించిన వాట్సప్ కాన్వర్జేషన్స్ కావచ్చు, ఎవరెవరితో కాంటాక్ట్ అయ్యాడు, దేనికోసం కాంటాక్ట్ అవుతున్నాడు అనేది కూడా పోలీసుల దగ్గర కీలక ఇన్ఫర్మేషన్ ఉంది. సో దీని అంతటిని కలిపి మరీ కొద్ది గంటల్లో పోలీసులు ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పే అవకాశం ఉంది. ఈ కేసు గురించి మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manam T V.